Hi friends, welcome to my channel DGS Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 5:45 అయ్యిందండి. ఆ దూరంగా కొండల మధ్యలోంచి సూర్యుడైతే చక్కగా ఉదయిస్తున్నాడు.
నేనైతే ఫస్ట్ టైం చూసానండి, భలే అనిపించింది. చాలామంది కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు కదా సన్ రైజ్ చూడడానికి, ఎందుకు అనుకునేదాన్ని. నేను ఫస్ట్ టైం ఇలా కొండల మధ్యలోంచి చక్కగా ఒక బాల్ కాంతివంతంగా ఎవరో పైకి తీసుకొచ్చారా అన్నంత మెల్లమెల్లగా సూర్యుడు
చూస్తుండగానే భలే ఉదయించాడండి. అలాగే మార్నింగే ప్రశాంతంగా ఉండటం వలన ఆ పక్షుల కిలకిలలు అలా ఎగురుతూ ఉంటే చూస్తుంటే చాలా బాగుందండి. వీడియోలో అంత క్లారిటీగా లేదండి, ఫోన్ వలన లేకపోతే అక్కడ ఉన్న లైటింగ్ వలన తెలియదు, కానీ రియల్గా చూస్తే చాలా బాగుంది. ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 7:30 అయ్యిందండి.
వంట అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ టిఫిన్ అయితే చేసేద్దాం కదా అనేసి ఉప్పుడు పిండికి కావాల్సినవన్నీ కట్ చేసి పక్కన పెట్టాను. అలాగే కర్రీ వచ్చేసి కాజు జీడిపప్పు చేద్దాం కదా అనేసి ఇక్కడ కాజు అయితే నానపెడుతున్నాను.
టిఫిన్ రైస్ అవే టైంకి ఇక్కడ కాజు అయితే నానిపోద్ది కదండి. సో ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఉప్పుడు పిండి అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంక ఉప్పుడు పిండి చాలా వీడియోస్లో పోస్ట్ చేశాను, సో అందరికీ తెలిసిందే కదా. ఉప్పుడు పిండి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతా ఉప్మా తాలింపు ఏ విధంగా వేస్తామో, సో ఉప్పుడు పిండికి కూడా సేమ్ తాలింపు అయితే వేస్తామండి. వాటర్ ఒకటి కొలత ప్రకారం వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నట్లయితే బియ్యపు రవ్వ 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటాం దీనికి, అంతేనండి తేడా. చిన్నప్పుడైతే నేను ఉప్పుడు పిండిలో ఆనియన్స్ వేసిన, క్యారెట్ వేసిన అస్సలు తినేదాన్ని కాదు, నాకు అసలు నచ్చేదే కాదండి. దోకాలింపు అంటారు కదా, ఆ విధంగా అయితే వచ్చేసేది. ఆ తీయ తీయగా తగలటం వలన అసలు నచ్చేది కాదు. నార్మల్గా ఉప్మాలో పంచదార వేసుకు ఇష్టంగానే తింటాను, కానీ ఇలా ఉప్పుడు పిండి తీయగా ఉంటే అసలు నచ్చేది కాదు. సో ఇప్పుడు ఆనియన్స్ క్యారెట్ లేకుండా ఎప్పుడూ చేయనండి, అంత ఇష్టం. అంటే టేస్ట్ అన్నది అలవాటు పడే వరకునే కదా. అప్పుడు ఎందుకో చిన్నతనంలో అసలు దాని టేస్టే నచ్చేది కాదు. ఇప్పుడు వారంలో 4-3 రోజులు ఇప్పుడు పిండి ఎక్కువ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కట్ చేశాను, అలాగే కాజు నానబెట్టాను కదా. సో ఇప్పుడు ములక్కడ కాజు కర్రీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీడిపప్పు ఇలా నానపెట్టడం వలన సేమ్ పచ్చిపప్పులా అయితే ఉంటుందండి కర్రీలో వేసినప్పటికీ కూడాని.
చాలామందికి తెలుసు, సమ్మర్లో మనకు ఇప్పుడు జీడి మామిడికాయలు స్టార్టింగ్ కదా. మార్కెట్లో అయితే పచ్చిపప్పు ఎక్కువ దొరుకుతూ ఉంటుందండి. సో నార్మల్ రోజుల్లో పచ్చిపప్పు మనకు దొరకదు కదా. అలాంటి టైంలో ఇలా ఇంట్లో ఉన్న కాజునే వాటర్లో 1-2 అవర్స్ నానబెట్టుకో వండుకున్నట్లయితే సేమ్ పచ్చిపప్పులాగే ఉంటుందండి. ఇంకా కర్రీ ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. చాలామంది గరం మసాలా వేసుకుని ఒక చికెన్ కర్రీ టైప్లో వండుకుంటారు. కొంతమంది మామిడికాయ తొక్కు వేసుకుని పుల్ల పుల్లగా అయితే వండుకుంటారండి. సో ఇక్కడ నేను మామిడికాయ తొక్కు వేసి అయితే వండాను. ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసేసి ఆయిల్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత కాజు ములక్కాడ ముక్కలు వేసేసుకుని ఉప్పు కారం పసుపు వేసి వాటర్ వేసేసుకుంటే చక్కగా మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. రైస్లో పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదండి. ఇంకా మన బాడీకి కూల్ కూల్గా ఉండే ఐటమ్స్ అన్నీ తీసుకుంటూ ఉంటాం కదా.
ప్రతిరోజు ఒకే ఐటెం కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం మనం వాటర్లో కానీ జ్యూసెస్లో కానీ కలుపుకు తీసుకోవటం వలన మన బాడీ చాలా త్వరగా కూల్ అవుతుందండి. సో ఈరోజు వచ్చేసి నేను చియా సీడ్స్ అయితే తీసుకుంటున్నాను.
సేమ్ ఇవి కూడా సబ్జా ఏ విధంగా నానపెడతామో వీటిలో కూడా వాటర్ వేసేసి 2 అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుందండి.
సబ్జా చూడడానికి మొత్తం బ్లాక్ కలర్లో అయితే ఉంటాయి కదండి, నల్ల నువ్వుల్లా ఉంటాయి సేమ్. కానీ ఇవి వచ్చేసి light grey colour, white colour, light black colour కలిపినట్టుగా అయితే ఉంటాయండి. సో ఇవి కూడా సబ్జాలాగే 2 అవర్స్ నానపెట్టుకున్నట్లయితే చక్కగా నానిపోతాయి. వీటి వల్ల మనకి బాడీ కూల్ అవుతామే కదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డైట్లో ఇవి కూడా తీసుకుంటూ ఉంటారు. సబ్జా నానబెట్టేటప్పుడు గమనించినట్లయితే ఇలా వాటర్ తగలగానే సబ్జా మొత్తం వాటర్లో కలిసిపోయి వెంటనే నానిపోతూ ఉంటాయండి. సో ఇవి అయితే కొంచెం టైం తీసుకుంటాయి, వాటర్ పైన తేలినట్టుగా వస్తాయి. ఇవి తినడానికి కూడా చాలా వీలుగా ఉంటాయండి. సబ్జా నోట్లో వేసుకోగానే మెత్తగా అయిపోవటం వల్ల నవలలేం కదా. సో ఇవైతే చక్కగా నవలేయచ్చు.
అలాగే నైట్ వచ్చేసి లస్సీ చేద్దాం కదా అనేసి నేను ఇక్కడ కొద్దిగా జీడిపప్పులు, అలాగే పొద్దుతిరుగుడు పప్పు, 4 బాదం పప్పులు అయితే తీసుకున్నానండి. 2 గ్లాసెస్ లస్సీకి వచ్చేసి ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇవి ములిగేంత వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఇవి 6 అవర్స్ అయినా బాగా నానాలి. సో ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 1:30 అయ్యిందండి. కిచెన్లో ఏదో గందరగోళం కింద, కేకల కింద, అరుపుల కింద వినిపిస్తుంటే ఏంటా చూద్దామనేసి బయటకైతే వచ్చానండి. ఇక్కడ భోజనాలు అయితే జరుగుతున్నాయండి. సో పెళ్లి భోజనాలు, ఏదైనా ఫంక్షన్ భోజనాలు అయితే ఎంత ప్రశాంతంగా జరుగుతాయో, ఇంక ఇలాంటి భోజనాలు అయితే చూడండి ఎంత రజ గందరగోళంగా అయితే ఒక్క క్యూ లైన్ లేదు, ఏమీ లేదు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుని ఓ అరుపులు కేకలు ఇవన్నీ ఏంటా అనుకుంటున్నారా?
ఈ పక్కనే మార్నింగ్ నుంచి ఏదో మీటింగ్ అయితే జరిగిందండి. సో అప్పుడు పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు పెట్టి వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు వేసే సాంగ్స్ కంటా కూడా అవన్నీ అయిపోయిన తర్వాత ఈ రోజైతే ఎక్కువ తలనొప్పిగా అనిపించిందండి. ఒక క్యూ లైన్లో వెళ్తే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లంచ్ అయితే తినేయచ్చు కదా, కానీ ఎవరి మాట ఎవరు వినరు కదండి. అక్కడికి చాలాసేపు వాళ్ళు పాపం ఆ లైన్ పెట్టండి లైన్ పెట్టండి అని అరుస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళండి. క్యూ లైన్లో ఉన్న వాళ్ళు అలా వెనక్కి ఉండిపోతూనే ఉన్నారు. చూసారు కదా, మధ్యలో ఒకళ్ళు నెత్తిమించి ఒకళ్ళు ప్లేట్లు పెట్టేసి ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఫుడ్ అయితే పెట్టించుకుంటున్నారండి. అందులో వాళ్ళు ఏ ఐటెం వేస్తున్నారు, సో అన్నీ పండియా లేదో కూడా చూసుకోవటం లేదండి. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫుడ్ పెట్టించుకున్నామా లేదా ఏదో ఒక ఐటెం అన్నంత కంగారు పడిపోతున్నారు. సో అందులో ఎగ్స్ ఉన్నాయండి. ఎన్వి భోజనాలు ఇక్కడ జరిగేవి. ఆ ఎగ్స్ అయితే ప్లేట్లు పైకి ఎత్తి పెట్టడం వలన ఎగ్స్ దొల్లుకో వచ్చి కింద అయితే పడిపోతున్నాయండి. సో చాలామంది నెత్తి మీద కూడా పడిపోయాయి. ఫుడ్ వేస్ట్ అవుతామే కాదండి, చిరాగ్గా అంతా కూడా గలీజ్గా అయితే చేసేసారు. ఎక్కడైనా టెంపుల్స్ దగ్గర భోజనాలు పెట్టినా, ఇలా ఎక్కడైనా భోజనాలు పెట్టినా ఎందుకు ఇలా చేస్తారో నాకు అయితే అర్థం అవ్వదండి. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎంత పద్ధతిగా ఉండి భోజనాలు అయితే చేస్తాము. సో మరి ఇలాంటి వాటికి ఎందుకు అంత కంగారు పడిపోయారు? చూసారు కదా, లాస్ట్ కొత్తలోకి అందరూ ఎంత ప్రశాంతంగా తింటున్నారు. ఫస్ట్ అంతా కూడా ఏదో గలీజ్ గలీజ్గా అయితే చేసేసారు. సో ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 3:30 అయ్యిందండి. చూసారు కదా, మార్నింగ్ నానబెట్టిన చియా సీడ్స్ అయితే చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే పంచదార వాటర్లో అయితే కలుపుకుంటున్నానండి. ఆఫ్టర్నూన్ అయినా జ్యూసెస్ చేసుకున్నప్పుడు జ్యూసెస్లో కూడా ఇవి వేసుకోవచ్చు. ఇలా పంచదార నిమ్మరసం వాటర్లో వేసుకో కూడా తాగొచ్చండి, జ్యూసెస్లోనే కాదు. ఈవినింగ్ ఎలాగా లస్సీ చేస్తాను కదా అన్నట్టుగా ఇప్పుడైతే నార్మల్ పంచదార వాటర్లోని ఇవి వేసి అయితే కలుపుతున్నానండి. ఇవి ఎటువంటి స్మెల్ ఉండవు, మనకు సబ్జా అయితే మంచి స్మెల్ వస్తాయి. సబ్జా వాటర్ తాగిన దానికి ఈ చియా సీడ్స్ వాటర్ తాగిన దానికి కొంచెం తేడా అయితే ఉంటుందండి. మనం సబ్జా వాటర్ ఎంత తీసుకున్నప్పటికీ కూడా స్టమక్ అన్నది అంత ఫుల్ అయినట్టుగా అనిపించదు. ఈ చియా సీడ్స్ వాటర్ కొంచెం తీసుకున్నప్పటికీ కూడా స్టమక్ అంతా కూడా ఎంతో హెవీగా ఏదో తిన్నంత ఫుల్గా అయిపోతూ ఉంటుందండి. సో అందుకేనేమో డైట్లో ఉన్న వాళ్ళు వాటర్ తాగటం వలన ఫుడ్ క్వాంటిటీ అనేది చాలా తక్కువ తీసుకుంటూ ఉంటారు, అంతగా ఆకలి కూడా వేయదండి. సో ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 4:30 అయ్యింది. ఈవినింగ్ స్నాక్స్ కింద వచ్చేసి చికెన్ పకోడీ అయితే వేద్దాం కదా అనేసి ఇక్కడ చికెన్లో ఉన్న బోన్లెస్ పీసెస్ని అయితే తీసుకుని వాటిని మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజ్ ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. చికెన్ పకోడీ చాలా సింపుల్గా వేసేయచ్చు. ముందుగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చికెన్ని నీట్గా క్లీన్ చేసుకుని ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం అయితే వేసుకోవాలండి. ఇందులో మిరియాల పొడి వేసే వాళ్ళని కారం క్వాంటిటీ అన్నది కొంచెం తక్కువే తీసుకున్నాను. మిరియాల పొడి వేయలేని వాళ్ళు కారం అన్నది 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోవాలండి. ఇందులో ఆ టేస్ట్కి సరిపడగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, చికెన్ మసాలా వచ్చేసి 1 టీ స్పూన్ అయితే వేసుకోవాలి. చికెన్ కర్రీ మసాలా అయినా వేసుకోవచ్చు, మన ఇంట్లో చేసుకున్న మసాలా పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఫైనల్గా కార్న్ఫ్లోర్ అయితే 2 టేబుల్ స్పూన్సే వేస్తున్నానండి. 4 టేబుల్ స్పూన్స్ అయితే పడుతుంది. సో ఆల్రెడీ కార్న్ఫ్లోర్లో మసాలా మిక్స్ అయిపోయిన చికెన్ పకోడీ మసాలా అయితే నా దగ్గర ఉందండి. సో అందులో ఫుడ్ కలర్ ఎక్కువగా ఉంది, టేస్ట్ సాల్ట్ కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో వేశారండి. అది మనకి టేస్ట్ అన్నది భలే తెలిసిపోతుంది. ఇంకా సో అది మన హెల్త్కి అంత మంచిది కాదు అన్నట్టుగా నేనైతే ఎప్పుడు మనం చికెన్ పకోడా ఏ విధంగా వేసుకుంటామో సేమ్ ప్రాసెస్లో అయితే మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసిన తర్వాత 1.5 స్పూన్ వచ్చేసి ఆ మసాలా పొడి అయితే వేస్తున్నానండి. అది కోటెడ్ మసాలా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యి వస్తుంది చికెన్ పకోడాకి. మనకి బయట సూపర్ బజార్లో దొరుకుద్ది కదా, చూసారు కదా చికెన్ పకోడా మసాలా, అది 1 టీ స్పూన్ అయితే వేసాను. సో మొత్తం అంతా కూడా ఈ పిండితోటే కలుపుకోవచ్చండి. కానీ మరీ ఫుడ్ కలర్ ఎక్కువగా ఉండటం వలన అంత మంచిది కాదు కదా అన్నట్టుగా నేనైతే 1 టీ స్పూనే వేసాను. ఇప్పుడు చికెన్ పకోడా వేయడానికి ఆయిల్ అయితే పెట్టానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో 1 by 1 వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చికెన్ పకోడీ వేసుకునేటప్పుడు ఆయిల్ అయితే చాలా తక్కువ క్వాంటిటీలో పెట్టుకుని తక్కువ తక్కువ క్వాంటిటీలో వేసుకు ఫ్రై చేసుకోవాలండి. సో ఎక్కువ ఆయిల్ పెట్టేసి అంతా ఒకేసారి ఫ్రై చేసినట్లయితే తర్వాత మనకి ఆయిల్ అనేది మళ్ళీ చికెన్ కర్రీలోకి తప్ప ఎందుకు పనిచేయదు కదా, ఎందుకు వేస్ట్ చేయటంలే అన్నట్టుగా నేను తీసుకున్న చికెన్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువే పెట్టి ఇలా 1 by 1 chicken పీసెస్ని అయితే వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తున్నానండి. సో ఇందులో ఫుడ్ కలర్ ఉండటం వలన చాలా మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. సో లేకపోతే పైకి ఉత్తే గోల్డెన్ కలర్ వచ్చేసినప్పటికీ కూడా చికెన్ పీసెస్ లోపల కుక్ అవ్వండి, పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. సో మనం నార్మల్గా కార్న్ఫ్లవర్ అనుకోండి, ఎటువంటి ఫుడ్ కలర్ వెయ్యం కాబట్టి మనకి కలర్ అన్నది చేంజ్ అయిందా లేదా అన్నది తెలిసిపోతూ ఉంటుంది. ఇందులో మనం already food colour, taste salt ఇవన్నీ కలిపిన మిశ్రమాన్ని అయితే 1 టీ స్పూన్ వేసాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మనం మార్కెట్లో తీసుకున్న ఇలా చికెన్ పకోడా మసాలా కంటా కూడా మనం ఇంట్లో అన్నీ మిక్స్ చేసుకున్నది ఎక్కువ టేస్టీగా అయితే ఉంటుంది. సో నాకు ఫస్ట్ తెలియదు కదండి. ఇంకా చికెన్లో ఆ ప్యాకెట్ ఒకటి కలిపేసుకుంటే ఇంకా పకోడా వేసేసుకోవచ్చు అంటే సో బాగుంటుందేమో అని తీసుకున్నాను. ఫస్ట్ టైం వేసినప్పుడే తెలిసిపోయిందండి ఇందులో ఫుడ్ కలరు, టేస్ట్ సాల్ట్ చాలా ఎక్కువగా ఉందనేసి. సో పక్కన పెడతాం ఎందుకులే అన్నట్టుగా ఈ విధంగా అయితే యూజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 7 అయ్యిందండి. ఇక్కడ ఏంటా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చిలుకలు ఫ్రెండ్స్ భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆకులతో చేశారు. సో కొబ్బరి పీచు పెట్టి తయారు చేసిన చిలకలండి, భలే ఉన్నాయి. ఈ చిలుకలు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం అయితే ఉందండి. హౌస్ డెకరేషన్ అనేసి ఈ చిలకలు అయితే చేయించుకున్నారండి. చక్కగా చేశారు. లోపలంతా కొబ్బరి పీచు అయితే పెట్టి పైన ఇలా ఆకులతో అయితే భలే చేశారండి. ఇలా చూసే కంట కూడా డెకరేషన్ చేసిన తర్వాత చిలక లుక్ అయితే ఎక్కువ బాగుంది. నేను వాళ్ళ హౌస్ డెకరేషన్ ఏ విధంగా చేశారో అయితే చూడలేదు కానీ, సో మొన్న తిరుపతిలో ఉగాదికి మొత్తం అంతా కూడా పూలతో ఈ చిలకలతో అయితే డెకరేషన్ చేశారండి తిరుమలలోని. అక్కడ చూసాను చిలకలు, సేమ్ చిలకలండి. సేమ్ వీళ్ళు ఎలా అయితే చేశారో అక్కడ కూడా సేమ్ చిలకలు అయితే చేశారు. సేమ్ ఇలాగే కళ్ళు స్టోన్స్ పెట్టి, ముక్కుకు వచ్చేసి ప్లాస్టిక్ వైర్ ఏదో పెట్టి ఇలాగే చేశారు. అక్కడ ఆ ఫ్లవర్స్లో ఈ చిలకలు అయితే ఏలగట్టారండి. భలే అందంగా కనిపించింది. అప్పుడు అనిపించింది అనమాట, ఇలా చూసే కంటా కూడా పూల మధ్యలో ఈ చిలకల్ని డెకరేషన్ చేసిన తర్వాత వీటి లుక్ అయితే మొత్తం మారిపోతుందండి. చాలా అందంగా కనిపిస్తున్నాయి. చెప్పాను కదా తిరుమలలో చూసాను, చాలా బాగుందని. సో కట్ చేస్తే ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయ్యిందండి. సో మార్నింగ్ నేను లస్సీ కోసం అనేసి డ్రై ఫ్రూట్స్ అలాగే చియా సీడ్స్ నానబెట్టాను కదా. సో ఇప్పుడు నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని వీటన్నింటినీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్లా అవసరం లేదు, కొంచెం బరగ్గా పట్టుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా పట్టుకోవాలండి. ఇందులో పెరుగు అయితే యాడ్ చేయాలి. మనం లస్సీ ఎంత క్వాంటిటీలో చేస్తామో దాన్ని బట్టి పెరుగు అయితే తీసుకోవాలి. మరీ పలచగా చేసినప్పటికీ కూడా లస్సీ అనేది టేస్టీగా అయితే ఉండదండి. సో బనానా వేసినప్పుడు ఏంటంటే కొంచెం పెరుగు తక్కువైనప్పటికీ కూడా బనానా థిక్నెస్గా ఉండటం వల్ల కొంచెం వాటర్ యాడ్ చేసినప్పటికీ కూడా లస్సీ టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇందులో మనం బనానా వేయటం లేదు కదా. ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి నేను హార్లిక్స్ అయితే వేసానండి. హార్లిక్స్ వేసిన తర్వాత మరొకసారి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. టేస్ట్కి సరిపడగా షుగర్ కూడా యాడ్ చేశాను. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్తో చేసిన లస్సీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అంతేకాదండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.